కేవలం టాలీవుడ్ ఆడియన్స్ కాదు, పాన్ ఇండియా లెవెల్లో ప్రేక్షకులంతా ఎదురుచూస్తున్న most awaited movie Pushpa two the rule. Tollywood icon star Allu Arjun హీరోగా సుకుమార్ డైరెక్షన్లో రూపొందుతున్న ఈ సినిమాకు రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమాను ఈ ఏడాది డిసెంబర్ ఐదున గ్రాండ్ లెవెల్లో రిలీజ్ చేయనున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే సినిమా నుంచి ఏదో ఒక అప్డేట్ ఫ్యాన్స్, మూవీ లవర్స్కు అందిస్తూ మేకర్స్ ఫుల్ ఖుషి చేస్తున్నారు. ఇక ఆడియన్స్లో మరింత ఆసక్తి నెలకొల్పుతున్న pushpa two special song కిసిక్లో Sreeleela చిందేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే Sreeleela పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు మేకర్స్. అయితే ఈ పాట కోసం Sreeleela తీసుకున్న రెమ్యునరేషన్ ప్రస్తుతం నెట్టింట హాట్ టాపిక్గా మారింది. ఇండస్ట్రీ వర్గాల టాక్ ప్రకారం Sreeleela కిసిక్ సాంగ్ కోసం ఏకంగా కోటి రూపాయల రెమ్యునరేషన్ తీసుకుందట. మొదటి నుంచి Sreeleela చాలా బ్రేవ్గా అడుగులేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కదిద్దుకోవాలని ఒక్కసారిగా డిమాండ్ ఉన్న సినిమా కాబట్టి టాప్ రెమ్యునరేషన్ని పట్టేసిందని సమాచారం.